ఈరోజే విజయ ఏకాదశి. మీ రాశుల ప్రకారం ఏ పరిహారాలను పాటించాలో తెలుసుకోండి. ముందుగా వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఈరోజు విజయ ఏకాదశి వ్రతం. ప్రతి నెల కృష్ణపక్షం, శుక్లపక్షం ఏకాదశి తిథులు భగవంతుడు విష్ణువుకు అంకితం. విజయ ఏకాదశి రోజు విధివిధానాలతో విష్ణువు, లక్ష్మీదేవి పూజలు చేస్తే మంచిది. ఈ రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే శ్రీహరి అనుగ్రహంతో సుఖ సమృద్ధులు పెరుగుతాయని నమ్ముతారు. కాబట్టి 2025 ఫిబ్రవరి 24న మీ రాశి ప్రకారం ఏ పరిహారాలు పాటించాలో తెలుసుకోండి. మేషం నుండి మీనం వరకు విజయ ఏకాదశి పరిహారాలు. మేషరాశి. మేషరాశి వారు విజయ ఏకాదశి రోజు గంగాజలంతో విష్ణుమూర్తికి అభిషేకం చేసి పసుపు చందనం అర్పించాలి. వృషభ రాశి. విష్ణుమూర్తి అనుగ్రహం కోసం వృషభ రాశి వారు ఓం నమో నారాయణాయ నమః అని జపించాలి. మిథున రాశి. మిథున రాశి వారు విజయ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి బెసన్ లడ్డూలను నైవేద్యంగా సమర్పించాలి. కర్కాటక రాశి. శ్రీహరి విష్ణువు అపార అనుగ్రహం కోసం కర్కాటక రాశి వారు విజయ ఏకాదశి రోజు పసుపు పూలను సమర్పించాలి. సింహరాశి. విజయ ఏకాదశి రోజు సింహరాశి వారు విష్ణుమూర్తికి బెల్లం నైవేద్యంగా సమర్పించి పంచామృతంతో అభిషేకం చేయాలి. కన్యరాశి. కన్యరాశి వారు విష్ణుమూర్తి అపార అనుగ్రహం కోసం ప్రభువుకు పసుపు చందనం అర్పించాలి. తుల రాశి. విజయ ఏకాదశి పవిత్ర పర్వదినాన తుల రాశి వారు పాలు, గంగాజలంతో విష్ణుమూర్తికి అభిషేకం చేసి విధివిధానాలతో పూజలు చేయాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు పెరుగు, తేనెతో విష్ణుమూర్తికి అభిషేకం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని జపించాలి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు విజయ ఏకాదశి రోజు శ్రీహరి విష్ణువుకు పసుపు రంగు పూలు, వస్త్రాలు సమర్పించాలి. మకర రాశి. విజయ ఏకాదశి రోజు విష్ణుమూర్తి అనుగ్రహం కోసం మకర రాశి వారు శ్రీ విష్ణు చాలీసా పారాయణం చేయాలి. కుంభరాశి. కుంభరాశి వారు విజయ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి బెల్లం, శనగపప్పు నైవేద్యంగా సమర్పించి అల్లం ముక్కను అర్పించాలి. మీన రాశి. విజయ ఏకాదశి రోజు విష్ణుమూర్తి అనుగ్రహం కోసం మీన రాశి వారు ఓం విష్ణవే నమః అని మంత్రం జపించాలి.